மஞ்சு அண்ணா ஐந்து லட்சா அசாம లక్షల కోట్లు వచ్చి ఒక లక్ష రూపాయలు సాయం చేసేస్తున్నాను ఇంకా పెద్ద గవర్నమెంట్ దగ్గర నేను కాంగ్రెస్ అభిమాను శ్రీశరా కేవలం శ్రీశరాం కూడా నా అభిమానులు రవేందర్థు మేము కానీ ఈ రోజు ఈ రెండు రోజులు తిరుగుతున్న పరిణామాలు చూసుకుంటా మాకు చాలా బాధ అనిపించింది నేను గాంధీ హాస్పిటల్ చెప్తున్నా తర్వాత మీరు వీడియో వైద్యులు చేస్తారు దీని తర్వాత నా పరిస్థితి ఎందుకు తెలుసు రేపు పొద్దున నాకు నాకు ఆ జరిగిన క్షణం నుంచి కూడా మల్లన్న మనుషులు దప్పిస్తాయో నాకు కొడుకు లేడు సరే ఈ రోజు శివ ముంగడ పెట్టిన తర్వాత ఈడు వాడొచ్చిండు ఈడొచ్చిండు ఆ గవర్నమెంట్ ఉన్నా నాకు ఒక విషయం తెలుస్తాను నేను కూడా చెప్తాను కదా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎంతసేపు గవర్నమెంట్ అది దిగ్గిరాని విషయం అది కాని విషయం దమ్ము నమ్మగోడు నేను ఈ ఇంటి పేరు మీద ఈ పిల్లల పేరు లక్ష రూపాయలు ఇస్తాను అంటే ఆ మొగోడు ఎవడంటే మన నా శ్రీశల మన అంటే మనం దూరం పెడతాం పార్టీ దూరం పెడతా నాకు నేను కార్పొరేటర్ అయితే లేదు ఎమ్మెల్యే అయితే లేదు నా శ్రీశల మన ఎమ్మెల్యే అయితే చాలు నా అన్నతో నాకు సంబంధం కానీ ఇట్లాంటి బీసీ పీటే సీఎం అయితే అందరూ బాగుంటారు మాకు ఇచ్చేది లేదు చెల్లి చేయడం వల్ల అతని ఒక గొప్ప ఆలోచన ఇవాళ మళ్ళీ గురించి మళ్ళీ చేద్దాం అమ్మా దాని దానికోసం నేను రిక్వెస్ట్ చేసినా

సరే సరే ఇప్పుడే ఇప్పుడేమన్నా అన్నా అన్నా ఎంతో మందికి మీరు వచ్చేదానా వచ్చిపోయి నేను నన్ను హౌజ్ చేసి ఇంతకుముందు రిలీజ్ చేస్తే ఇటు వచ్చిన అన్న నేను